హాయ్ అందరికీ, good evening. Welcome back to Patas Pilla Haritha vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. సో ఇవాళ మన బ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ మీరు తమ్ముళ్ళ చూసారు కదా, ఎస్ ఇవాళ శ్రావణి బర్త్డే అన్నమాట. సో ఎప్పుడైనా బర్త్డే సెలబ్రేషన్స్ అనేది మన విలేజ్ పటాస్ ఆఫీస్ దగ్గర అయితే చేస్తాం కదా, కాకపోతే ఈసారి కొంచెం మన టీం అందరు అయితే రాలేదు, వాళ్ళ వాళ్ళ వర్క్స్ వల్ల కొంచెం పనులు ఉండడం వల్ల అయితే రాలేదు. సో ఇవాళ కొంతమంది ఉన్నాం, ప్లస్ మళ్ళీ ఎప్పటికీ అక్కడే ఆఫీస్ దగ్గర అవుతుంది కదా అనేసి ఈసారి బయట సెలబ్రేషన్ చేద్దామని అయితే అనుకున్నాము. సో ఇక మనకు దగ్గరలో ఉన్న గజ్వేల్ అయితే మీకు తెలిసిందే కదా, సో గజ్వేల్ పార్క్కి అయితే తీసుకెళ్దామని అనుకుంటున్నాము. అక్కడికి వెళ్ళినాక బర్త్డే సెలబ్రేషన్స్ మీకు చూపిస్తాం. చలో. సో గైస్ ఫైనల్లీ మేమైతే గజ్వేల్కి స్టార్ట్ అయిపోయినాం. బర్త్డే బేబీ మొత్తం ఈగర్లీ వెయిటింగ్ అన్న. సో గైస్ మేము మొత్తానికి అయితే ఈ గజ్వేల్ పార్క్కి అయితే వచ్చినాము. సింపుల్గా చేసుకుందామని అనుకుంటున్నాం, ఇట్లా బండి మీద కేక్ కట్ చేద్దామని. బర్త్డే గర్ల్ ఏమైందిరా,
ఏమైంది? ఏం కాలేదు.
ఎట్లా అనిపిస్తుంది బయట బర్త్డే చేసుకోవడం?
Full excited.
నిజంగానా? ఓకే.
ఫస్ట్ టైం బయట బర్త్డే చేసుకుంటున్నా కదా, అందుకని చాలా ఎక్సైట్మెంట్ ఉన్నా.
సో మాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే ఎప్పటికీ ఇంట్లోనే చేసుకొని చేసుకొని అంత రొటీన్ అనిపించింది. మీకు కూడా రొటీన్ అనిపించింది కదా, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ బ్లాగ్ వస్తూనే ఉంటుంది బర్త్డే కాబట్టి, అందుకోసమని ఈసారి ఇట్లా బయటకు కొంచెం చేంజ్ ఉంటుంది అన్నట్టుగా బయట అయితే ఇట్లా అరేంజ్ చేసుకున్నాం అన్నమాట. సో చూసేద్దాం, సో కేక్ కట్ చేపిద్దాం.
నీ పేరు నువ్వు తినరా శ్రావణి. God bless you. Colour lighting వస్తుంది కదా.
వావ్, బాగా వస్తుంది.
తినరా. ఇగో ఇది కేకు. ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ శ్రావణికి ఇప్పటి ఈ రోజుతోటి 18 ఇయర్స్ వచ్చినాయి అనమాట. ఇన్ని రోజులు చిన్న అమ్మాయి, మైనర్. సో టుడే is అదేంది మేజర్, ఓకేనా?
మేజర్ చంద్రకాంత్.
<laughs> మేజర్ చంద్రకాంత్ పనిగట్టు పాపం. కేక్ మాత్రం బాగుంది,
కూల్కే కదా మన
వచ్చింది కదా. కాబట్టి శ్రావణి చిన్నది కాబట్టి మరొకసారి మనం
దాకు మమ్మీ.
కప్పలు కప్పలు ఇట్లా విషయం చేస్తున్నారు.
అన్న అన్న మీరు వెళ్ళండి.
ఏ పట్టుకో.
వచ్చేయండి.
అప్పుడప్పుడు అవును పగిలేస్తాం అంటే పనికొస్తాయి.
వీడియో తీరా, ఇంకా వీడియో తీ.
తీసి తీసి అయిపోయింది. Happy birthday to you, happy birthday to you.
Leg piece రానే రాదు.